అందరికీ నమస్కారం. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ఫోటో అయితే మా అమ్మకి పుట్టిన మేము ఏడుగురం. పుట్టడం పద్నాలుగు మంది పుట్టారట, కానీ మేము బతికింది ఏడుగురమేనట. ఇది గునుపూడి మా అమ్మమ్మ గారింట్లో తీసిన ఫోటో. నాకైతే గుర్తులేదు అసలు, గుర్తుండాలి మరి, పెద్దదాన్ని అయ్యాను కదా. అయినా కూడా నేను ఇక్కడ నేనున్నాను, గుర్తు అస్సలు రావట్లేదు. ఈ ఇల్లు మాత్రం బాగా గుర్తుంది నాకు. గునుపూడి సోమేశ్వర స్వామి పక్కనే, గుడి పక్కనే మా అమ్మమ్మ గారి ఇల్లు అని నేను నా వీడియోస్లో చెప్తూ ఉంటాను కదా, ఆ ఇల్లేనమాట ఇది. అది నల్లం హనుమంతరావు గారు తాతయ్య గారింట్లో ఉండేవాళ్ళం. ఇది ఎవరు తీశారో కూడా గుర్తు రావట్లేదు నాకు. ఇది ఏ ఇయర్ అన్నది కూడా కరెక్ట్గా లేదు. ఇది నా దగ్గర కూడా లేదు, మా రెండో వదిన పంపించింది, తన దగ్గర ఉందట. ఎంత చిన్నగా ఉన్నప్పుడు అంటే నాకు ఏ తొమ్మిదేళ్ళు ఉంటాయో ఏమోను ఇంచుమించుగా. నేను నైన్టీన్ ఫిఫ్టీ త్రీలో పుట్టానంటే ఇది సిక్స్టీలో అయ్యుండొచ్చు, ఏడేళ్ళు అంతే, అంతకుమించి ఎక్కువ ఉండవదు, ఇంకా ముందేనేమో మరి. మా అమ్మ యాభై ఎనిమిదిలో స్వర్గస్థురాలు అయిపోయింది. ఆ తర్వాత మా అమ్మమ్మ మొత్తం అందరినీ తీసుకొచ్చేసింది గునుపూడి అని తెలుసు. ఇంతమందిని ఏకంగా మా అమ్మమ్మ తాతయ్య ఉంచుకున్నారా అనిపిస్తుంది. ఈ ఇంట్లోనే నేను నాలుగేళ్ళు ఉన్నాను. నా పన్నెండో ఏడు వరకు నేను ఇక్కడే ఉన్నాను, నాలుగేళ్ళు. తర్వాత గుర్తుంది కానీ ఈ ఫోటో ఎవరు తీశారో కూడా గుర్తులేదు. అప్పటికి అసలు ఎవరికి దగ్గర ఉందో కెమెరా, మరి ఈ ఫోటో ఎవరు తీశారో. రీసెంట్గా మా పెద్దన్నయ్యని కూడా అడిగాను, మా పెద్దన్నయ్య ఇంకా రిప్లై ఇవ్వలేదు. రిప్లై ఇచ్చాక నేను ఇదంతా రికార్డ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ లేదు. మూడు వంతులు ఇది మా అమ్మ వెళ్ళిపోయిన రెండేళ్లకు అనుకుంటా. ఈయనైతే మా పెద్దన్నయ్య, ఎయిటీ వన్ ఇయర్స్, ఇప్పుడు కొడుకు దగ్గర హైదరాబాద్లో ఉన్నాడు. ఈయన మా రెండో అన్నయ్య, విజయవాడలో ఉంటాడు. ఈ అన్నయ్యకి సెవెంటీ సిక్స్ ఇయర్స్. ఈ అన్నయ్య మూడో అన్నయ్య మొగల్తూరులో ఉంటాడు. ఈ అన్నయ్య ఒక్కడే మొగల్తూరులో, మా ఊరు మొగల్తూరు, ఆ మొగల్తూరులో ఉంటాడు. ఇట్లాగ అందరూ రెండేసేళ్ళు అట్లాగా. ఈవిడ మా అక్క, నాకన్నా ఆరేళ్ళు పెద్దది. ఇప్పుడు మా అక్క లేదు, కరోనా టైంలో శివయ్య దగ్గరికి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయి అయితే మా పెద్ద చెల్లి.
ఇప్పుడు ఖమ్మంలో ఉంది. ఈ అమ్మాయి అయితే మా చిన్న చెల్లి, ఇప్పుడు విజయవాడలో ఉంది. ఇక్కడ నేను ఇప్పుడు ఇక్కడ మా అబ్బాయి దగ్గర, అమ్మాయి దగ్గర అమెరికాలో మేము సెటిల్ అయిపోయాము. ఎక్కడ మొగల్తూరులో పుట్టాము, ఎక్కడ ఎవరున్నారు, మా మూడో అన్నయ్య ఒక్కడు తప్ప మొగల్తూరులో ఎవరు లేరు. అందరూ తలో చోటకి వచ్చేసాము అనిపిస్తుంది. ఎవరికి ఎక్కడ ఏమి రుణం ఉంటుందో, ఎవరి జీవితాలు ఎలా మలుపు తిరుగుతాయో, ఏ వయసులో ఏం జరుగుతుందో అన్నది తెలియదు కదా. ఇప్పుడు ఈ ఫోటో చూసుకుంటే గతమంతా జ్ఞాపకం చేసుకుంటున్నాను నేను, వరుసగా అన్నీ పెడుతున్నాను కదా. ఇప్పుడు ఈ ఫోటో దొరికింది నాకు. మా అమ్మ మా అమ్మగారు స్వర్గస్థులైపోయాక మళ్ళీ మా నాన్నగారు పెళ్లి చేసుకోవటం, ఆ తర్వాత ఈ అమ్మకి మళ్ళీ ఐదుగురు పిల్లలు. ఇది ఇప్పుడు అందరూ సెటిల్ అయ్యారు. ఓకే, బాగానే ఉంది పరిస్థితి. అప్పట్లో ఎలా పెంచుకొచ్చారో ఏమో అన్నది నాకు ఇప్పటికీ కూడా పెద్ద మిస్టరీలాగా అనిపిస్తుంది. తల్లి లేకుండా అమ్మమ్మ తా నానమ్మ కలిసి పెంచుకొచ్చారు. మా నాన్నగారి తండ్రి అయితే మాకు అసలు తెలీదు. మా నాన్నగారు పెళ్లి ముందే ఆయన లేరట. మా నాన్నమ్మ ఒక్కతే. మా నాన్నమ్మకి మా నాన్న, మా మేనత్త, ఒకే ఒక్క మేనత్త అంతే మాకు. ఇంకా ఇద్దరే ఇద్దరు పిల్లలు. మరి ఎందుకు అలాగ ఇద్దరే ఉన్నారో ఏమో, ఆ కథ అంతా ఏమీ గుర్తులేదు నాకు ఇప్పుడు. మా నాన్నగారు ఒక్కరే అవటంతో మొత్తం ఆస్తి పాస్తులు అన్నీ బాగా ఉండటం, మొగల్తూరులోనూ పెద్ద జమీందారీ పద్ధతిలో ఉండేదంట. అందుకని మా అమ్మ సుఖపడుతుందని చెప్పి మా నాన్నగారి సంబంధం ఇవ్వటం అట్లాగా అప్పుడు చుట్టాలు పక్కాలు ద్వారా తెలుసున్నది. అమ్మమ్మ వాళ్ళు గునుపూడి, భీమవరం, ఇప్పుడు భీమవరం అంటున్నారు, మేమైతే గునుపూడి గునుపూడే భీమవరం భీమవరం అనేవాళ్ళం. అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళకి ఈ సంబంధం తెలిసి మా నాన్నది మొగల్తూరు చేయటం జరిగింది. కాకపోతే మా అమ్మకి లేదు, ప్రాప్తం లేదు, ఉండే యోగం లేదు, మమ్మల్ని అందరినీ చూసుకునే యోగం లేదు. మా అన్నయ్య అయితే పద్నాలుగేళ్ళట. ఇప్పుడు మా అన్నయ్య అన్నీ చెప్తాడు, బాగా గుర్తున్నాయి మా అన్నయ్యకి అన్నీని. మా అమ్మ పోయినప్పుడు రాసుకున్న డైరీ కూడా ఉంది ఇప్పుడు మా అన్నయ్య దగ్గర. అంత చాలా ఇంటెలిజెంటు. ఆ పద్నాలుగేళ్లప్పుడే మా అమ్మగారు లేకపోవటంతో ఇంకా మొగల్తూరు నుంచి పిల్లల్ని మమ్మల్ని అందరినీ ఇక్కడికి గునుపూడి తీసుకురావటం తీసుకెళ్ళటం అంతా కూడాను మా అన్నయ్యే చేసేవాడట. నన్ను తీసుకురావటం బాగా గుర్తుంది కొంచెం. మూడో క్లాసులో జాయిన్ చేశాడు ఇక్కడ నన్ను మా అన్నయ్యే గునుపూడిలో.
మా అక్క కూడా కొన్నాళ్ళుంది. ఎక్కువ నేనున్నాను. నా తర్వాత ఈ చెల్లెలుంది, తర్వాత ఈ అన్నయ్య కూడా ఉన్నాడు. ఈ మొగల్తూరు అన్నయ్య అస్సలు లేడు, ఈ చెల్లి కూడా లేదు. ఉత్తిని సమ్మర్లో వచ్చేవారంతే ఆ గునుపూడి. మాకే ఎక్కువ అనుబంధం అన్నమాట ఆ గునుపూడితోటి. మా అన్నయ్య అయితే ఇంకా ఎక్కువ ఉన్నాడు. మా అన్నయ్య, పెద్దన్నయ్య, ఈ రెండో అన్నయ్య, చెల్లి, నేను, ఈ నలుగురికి ఎక్కువ, మిగతా ముగ్గురికి తక్కువ అనమాట. ఆ గునుపూడి గుడికి వెళ్ళటం, భగవద్గీత నేర్చుకోవటం ఇదంతా లేదు. మా నలుగురికి అయితే బాగా ఉన్నాయి జ్ఞాపకాలు.